సహజంగా అమ్మాయిలకు కలర్స్, డిజైన్స్, టెక్స్చర్స్ వంటి వాటిపై ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఇంటిని ఎలా డెకరేట్ చేయాలి, స్పేస్ని ఎలా ఉపయోగించాలి అనే వాటిలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలు కాస్త ముందుంటారు. మరి ఆ క్రియేటివిటీని మీ కెరీర్గా ఎందుకు మార్చుకోకూడదు? అసలే ఈ మధ్య ఇంటీరియర్ డిజైనింగ్కి డిమాండ్ బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ రంగంలో బోలెడని అవకాశాలుంటాయి. ఇంటీరియర్ డిజైనింగ్ అనేది ఆర్ట్ విత్ టెక్నాలజీ. ఇది ఇంటి లోపలి భాగాలను అందంగా, ఆకర్షణీయంగా, ఫంక్షనల్గా, కంఫర్టబుల్గా మార్చడంపై ఫోకస్ చేస్తుంది. కలర్స్, టెక్స్చర్స్, డిజైన్ ట్రెండ్స్ను అర్థం చేసుకోవడం, లిమిటెడ్ స్పేస్ని తెలివిగా ఉపయోగించడం, క్లయింట్ల అవసరాలను అర్థం చేసుకుని వారికి తగినట్టు డిజైన్ చేయడం, బడ్జెట్ అండ్ టైం లైన్లను సరిగ్గా మేనేజ్ చేయడం వస్తే సరిపోతుంది. అలాగే ఈ ఫీల్డ్లో ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. అవి మహిళలకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ను సాధించడంలో సహాయపడతాయి. Specialized designer, commercial designer, sustainable designer అంటే eco friendly materials and energy efficient డిజైన్లను క్రియేట్ చేయడం. ఫ్రీలాన్స్ డిజైనర్, డిజైన్ కన్సల్టెంట్ అంటే క్లయింట్లకు డిజైన్ ఐడియాస్ ఇవ్వడం, బడ్జెట్ ప్లానింగ్లో హెల్ప్ చేయడం. ప్రొడక్ట్ డిజైనర్ అంటే ఫర్నిచర్, లైటింగ్ ఫిక్స్చర్ లేదా డెకరేటివ్ ఐటమ్స్ డిజైన్ చేయడం. Three D visualizer and design సాఫ్ట్వేర్లు ఉపయోగించి త్రీ డి మోడల్స్ క్రియేట్ చేయడం వంటివి చేయాల్సి ఉంటుంది. ప్రొడక్ట్ డిజైనర్, సస్టైనబుల్ డిజైనర్ మీ సొంత బ్రాండ్ని కూడా క్రియేట్ చేయొచ్చు. ఇందుకోసం ఇంటీరియర్ డిజైనింగ్లో డిప్లొమా లేదా డిగ్రీ కోర్స్ చేయండి. ఎన్ఐఎఫ్టి లేదా ఎన్ఐడి లేదా ఇతర ఇన్స్టిట్యూట్లలో ఈ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. AutoCAD, SketchUp, three D S Max వంటి సాఫ్ట్వేర్లను నేర్చుకోండి. ఇంటర్న్షిప్ చేయండి. స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో తయారు చేసుకోండి. ఇండస్ట్రీ ఈవెంట్లో పాల్గొని క్లయింట్లు, డిజైనర్లతో కనెక్ట్ అవ్వండి. ఈ ఇండస్ట్రీలో కాంపిటీషన్ ఎక్కువ. అలాగే client budget and deadlines కూడా కొన్నిసార్లు ప్రాబ్లమేటిక్ అవుతుంటాయి. ఈ సవాళ్లను అధిగమించడానికి మీ స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ట్రెండ్స్ ఫాలో అవుతూ ఉండాలి.